హాయ్ గాయ్స్, అందరు కార్తీక పౌర్ణమికి దీపాలు వెలిగించారో లేదో కామెంట్ బాక్స్లో అయితే నాకు కామెంట్ చేయండి. నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను, ఇక్కడ ఏం దొరికాయి, ఎలా దొరికాయి, ఎక్కడ తెచ్చుకున్నాను, అవన్నీ అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు అయితే చూసేయండి. ఫస్ట్ అయితే మార్నింగ్ అంతా ఇంట్లో అయితే పనులన్నీ చేసేసుకున్నాను. నాకు అసలు ఫస్ట్ కార్తీకపౌర్ణమి నాకు అసలు తెలియకుండే. సో ముందు రోజు నైట్ అయితే మా ఫ్రెండ్ కాల్ చేసి ఇలా ఫెస్టివల్ కదా ఏంటి అనేసి అడిగితే నేను ఇంక ఓకే అప్పుడు అనేసి అప్పుడు ఐడియా వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇల్లన్నీ క్లీన్ చేసేసుకొని ఈవినింగ్ అయితే ఇంకా హెడ్ బాత్ చేసేసుకొని ఇంకా మా ఇంటికి కొంచెం దగ్గరే అనమాట. సో అక్కడికి వెళ్ళి అయితే ఫ్లవర్స్ అయితే తెచ్చుకున్నాను. అంటే నార్మల్ స్ట్రీట్ సైడ్ ఫ్లవర్స్ ఇవి. వీళ్ళకి నార్మల్గా అయితే ఇవి పిచ్చి చెట్లు లాగే మనకైతే ఇవి చాలా ప్రాముఖ్యతను ఇస్తాయి. ఆల్రెడీ చూస్తున్నారు కదా వీడియోలో శంకు పువ్వులు, ఇవి శివుడికి ఎంతో ఇష్టమైనవి. ఇక్కడ స్ట్రీట్ సైడ్లో చాలా క్యాజువల్గా ఉంటాయి ఇవి. సో ఇంకా మల్లెపూలు, ఇంకా శంకు పువ్వులు, ఇంకా ఈ వీడియోలో అయితే ఎన్ని వరకు అయితే చూసేయండి. మీకు నేను ఎన్ని రకాల పువ్వులతోటి పూజ చేశాను అనేసి కూడా తెలుస్తుంది. ఇంకా ఈ కనిపించే చెట్టు అయితే చెన్నైలో మా ఇంట్లో కూడా ఉంది, చచ్చి బతుకుతుంది పాపం. ఇంకా నాకైతే ఇది ఒకటే ఫ్లవర్ దొరికింది. ఇంకా స్ట్రీట్లోనే ఫ్లవర్స్ అయితే నేనైతే గ్యాదర్ చేసేసాను. ఎవరైనా ఏమైనా అంటారేమో అనుకుంటూనే కోస్తున్నాను, కానీ ఎవరు ఏమనరు. ఇంకా మామిడి చెట్టు పక్కన అయితే నాకు సీతాఫలం చెట్టు కూడా ఉంది అనమాట. సో ఇంకా అక్కడ నుంచి ఒక కాయ కూడా తెంపేసుకున్నాను దేవుడి దగ్గర పెడదామనేసి. ఇక్కడైతే పిల్లలు చాలా కామన్ అనేసి నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా. చూడండి గండు పిల్లలు లెక్క ఎంత పెద్దగా ఉంది అది. ఇక్కడ స్ట్రీట్లో కుక్కలు చాలా తక్కువ, ఓన్లీ పిల్లలే దొరుకుతాయి ఎక్కువ ఇక్కడ. ఇంక ఈ చెట్టు పేరు అయితే నాకు తెలియదు, కానీ ఈ చెట్టు మా ఇంట్లో ఉంది. జస్ట్ టచ్ చేయగానే అవైతే రాలిపోతున్నాయి. ఇంకా ఇవి కూడా ఒక 2-3 కొమ్మలు అయితే ఇచ్చేసుకొని కవర్లు అయితే వేసేసుకున్నాను. ఇంకా అదేంటో ఇంకా 2 డేస్ ముందే అయితే ఇక్కడ చెట్లు కూడా చాలా అయితే కొట్టేస్తున్నారు రోడ్ సైడ్ అవన్నీ. ఇంకా నాకైతే కొన్ని దొరికాయి, ఇంకా కొన్ని మందారం, నాకు ఇంక ఇక్కడ పసుపు కలర్ తంగేడు పూలు కూడా దొరికాయి. నాకైతే ఇంకా ఇక్కడ వైట్వి పేపర్ పూలు అంటారు కదా, సో వాటిని కూడా అయితే నేను ఒక 2-3 రకాలు అయితే తీసేసుకున్నాను. పింక్ అండ్ వైట్ అయితే దొరికాయి నాకు, ఇక్కడ పక్కనే దొరుకుతాయి ఇవైతే ఇప్పుడు. ఇంకా వాసన లేని పువ్వులు చేయొద్దు అంటారు కదా, నాకైతే ఇక్కడ ఇవి దొరుకుతాయి. సో నేనైతే దేవుడికి ఏవైనా పువ్వులు పెట్టొచ్చు అన్న ఒపీనియన్ ఇంకా నేనైతే చేసేస్తున్నాను ఇక్కడ. ఇంక ఇక్కడికి వచ్చాక అలా చేస్తున్నాను. ఇంక ఇక్కడ దొరికిన వాటితోటి ఇంకా మంచి ఒక నందివర్ధనం చెట్టు అయితే దొరికింది పువ్వు. నందివర్ధనం పువ్వు అయితే చాలా మంచి స్మెల్ వస్తుంది. మనకైతే ఊర్లో రావు, వస్తాయేమో మీరు కామెంట్ చేయండి. ఇంకా అన్నీ అయితే కోసేసుకొని కవర్కి అయితే వేసేసుకున్నాను. నేను ఇంకా బయటకు వచ్చే టైంకి అయితే వీళ్ళు లేరు. సో అప్పుడే నన్ను చూసి దేవి దేవి అంటూ వస్తున్నారు. ఈ హెయిర్ కట్ చేసుకున్న పిల్ల అయితే నాకు 2 నెలల నుంచి అసలు కనిపించలేదు, ఇవాళ కనిపించింది. ఇంక నేనైతే దేవుడికి పెట్టే తమలపాకులు కూడా ఎప్పుడు మా ఇంటికి ఆపోజిట్లో ఒక ఇల్లు ఉంటుంది. సో ఆ ఇంట్లో అయితే దొరుకుతాయి, నేను అక్కడే తీసుకుంటాను. ఎప్పుడు కట్ చేసుకుంటా, బయట అందరు కోసుకెళ్తుంటారు, ఎవరు ఏమన్నారు అనమాట. అక్కడ కూడా నాకు ఎన్ని కావాలో అన్నీ కోసుకుంటాను, వేస్ట్ చేయకుండా. ఇంక నేనైతే మా ఇంటి పక్కన ఉండే పింక్ పేపర్ పూలు కూడా అవి కూడా కోసేసుకున్నాను. ఇంకా మా ఓనరమ్మ అయితే ఏంటి ఏం చేస్తున్నావు ఏంటి అవన్నీ అడుగుతుంది. ఇంకా పాప గురించి అడిగితే ఆ పిల్ల నిద్రపోతుందని చెప్తుంది. ఇంక నేనైతే ఫెస్టివల్ ఇవాళ పూజ చేసుకుంటున్నాను అని చెప్పేసి నేనైతే ఇంక వెళ్ళిపోయాను. ఇంకా ఫ్లవర్స్ చూడండి నేను ఏమేమి తెచ్చాను. నాకైతే కలర్ఫుల్గా ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగా నచ్చాయి. ఈ ఫ్లవర్స్ ఇవన్నీ గ్యాదర్ చేసి నాకు బతుకమ్మ ఫెస్టివల్ అయితే గుర్తొస్తుంది. చాలా బాగుంటాయి కదా కలర్ కలర్ఫుల్స్ తోటి. మీకు ఇందులో ఏ ఫ్లవర్ అంటే ఇష్టం కూడా కామెంట్ చేసేయండి. ఇంక నేనైతే ఎర్లీ మార్నింగ్ పూజ చేయలేదు కదా, అందరైతే మార్నింగ్ అయితే పూజ చేసేసుకున్నారు. నాకైతే ముందు అసలు తెలియక ఇంకా సో అలా అయిపోయింది అయితే. సో ఇల్లు అవన్నీ ఏం క్లీన్ చేసుకుని బట్టలు వాష్ చేసుకోకుండా మనం పూజ చేసిన వేస్ట్ అని చెప్పేసి నేనైతే పూజ చేయలేదు. ఇంకా మార్నింగ్ అయితే లేచేసి ఇంట్లో పనులన్నీ అవన్నీ కంప్లీట్ చేసేసుకున్నా.
మనం ఎంత సోకులు చేసుకుంటామో మనం ఇల్లు మన చుట్టూ ఉండే పరిసరాలు కూడా అంత నీట్గా ఉంటేనే మనకి పాజిటివ్ ఫీలింగ్ అనేది మంచిగా పీస్ఫుల్ అనిపిస్తుంది. ఇంకా పువ్వులు అవన్నీ కలెక్ట్ చేసుకుని పక్కన పెట్టేసి ఇంకా పూజకు కావాల్సిన వస్తువులు అయితే కొనుక్కోవాలి కదా. సో వాటి కోసం అయితే నేను మెయిన్ రోడ్కి అయితే కొంచెం వచ్చేసాను, దగ్గరే అనమాట. ఇంకా మాకు దగ్గరలో అయితే ఒక ఇండియన్ స్టోర్ కూడా ఉంది. ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయేసి నాకు కావాల్సినవి ఒత్తులు 365 అయితే కావాలి కదా. సో ఇంకా దీపం వెలిగించడానికి ఒక చిన్న దియా అయితే కూడా తీసుకున్నాను. ఇంకా గోధుమ పిండితో చేద్దాం అనుకున్నా కానీ ఇంకా అంత టైం లేదు, ఇంకా ఎందుకు అనేసి అయితే చేయలేదు. ఇంకా స్టోర్ పక్కనే కూరగాయల మార్కెట్ కూడా ఉంటుంది. ఇంకా అక్కడైతే నేను ఇంకా లెమన్స్ ఇంకా కోకోనట్ అయితే కూడా తీసేసుకున్నా. కనిపిస్తుంది కదా ఈ అపార్ట్మెంట్, నేను చాలా టైమ్స్ వీడియోస్లో కూడా చూపిస్తున్నాను. సో ఈ అపార్ట్మెంట్లో కింద ఒక చిన్న ఫ్లోర్లో అయితే మన ఇండియన్ స్టోర్ అయితే అవైలబుల్ ఉంటుంది, అన్ని ఐటమ్స్ అయితే దొరుకుతాయి. ఇదైతే మెయిన్ రోడ్. సో ఇదైతే క్రాస్ చేసేసి ఇంకా నాకు అక్కడ దొరకని కొన్ని ఐటమ్స్ ఫ్రూట్స్ అయితే నేను ఇక్కడ బయట తీసుకొచ్చాను. ఫ్రూట్స్ అంటే నేను ఏం తీసుకోలేదు, బట్ జస్ట్ బనానాస్ ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. అంటే మేము సండే ఇంక వెళ్తాం కదా బయట, అప్పుడు తీసుకుందాం అనేసి జస్ట్ దేవుడికి ఏవైతే నీడ్ ఉన్నాయో అవి మాత్రమే తీసుకున్నాను. ఇంకా దేవుడికి కొంచెం అభిషేకంకి ఇంకా పొంగల్లో వేయడానికి పాలు అవన్నీ అయితే పక్కన ఇంకోటి ఇండోనేషియాలోని వాళ్ళ లోకల్ మార్కెట్ అక్కడ దొరికే పాలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు నేను ఈ వీడియోలో తీసుకున్న వస్తువులు నాకు ఎంత కాస్ట్ పడింది, సో వాటి క్వాలిటీ ఏంటి అనేసి నేను ఈ వీడియోలో అయితే కంటిన్యూ చేస్తాను. వీడియోని ఎండ్ వరకు అయితే చూసేసేయండి. ఇంకా నేనైతే ఇంటికైతే వచ్చేస్తున్నాను. సో ఇంకా పక్కనే ఒక అరటి చెట్టు యొక్క కొమ్మను కూడా తీసుకుంటాను. నేను ఇప్పుడు పూజ చేసేటప్పుడు అరటి కొమ్మ పెడతాను కదా, అరటి ఆకు. సో దాన్ని నేను ఇక్కడే ఇప్పుడు తీసుకుంటాను. సో ఏంటంటే బయట ఇట్లా కంచెలాగా వేసేసి ఉంటారు, మనం అందులో నుంచి తీసుకోవాలి. లోపలికంతా ఎలా ఏమి ఉండదు, బయట నుంచి తీసుకోవడమే. సో నా బ్యాక్గ్రౌండ్లో వినిపించే సౌండ్ అయితే నమాజ్ అనమాట. ఈవినింగ్ టైం అయిపోయింది కదా ఇక్కడ. ఇంకా దేవుడికి ప్రసాదంగా అయితే నల్ల శనగలతోని గుగ్గులు చేయడానికి ఇంకా కొంచెం మూడే మూడు పిడికిలు లెక్క కొంచెం ఏమంటారు, నేను చేసిన పాయసం కాదు పొంగల్ కాదు, సో అదొకటి క్రియేట్ అనమాట. అలా అనమాట చేసాను ఒక వంట అయితే స్వీట్ పాలతోని. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇంకా నేను దేవుడికి యూజ్ చేసే వస్తువులు అయితే కింద ట్రేలు అయితే పెట్టేసుకుంటాను అవన్నీ. ఇక్కడ మాకు అర్మార్లు అవంతా ఏమి ఉండవు ఒక్కటి కూడా. ఇంకా అవన్నీ అయితే తీసేసుకుని క్లీన్ చేసేసుకుంటున్నాను. సో నేనేం తీసుకొచ్చానో వీడియోలో నాకు ఎంత కాస్ట్ పడిందో అవి కూడా నేను చెప్తాను చూడండి. నేను కాస్ట్ కూడా ఎందుకు చెప్తున్నాను అంటే ఇక్కడ కాస్ట్ ఎలా ఉంటుంది, ఐటమ్ ఏంటి అనేసి నేను చెప్తున్నాను, అంతకు మించి అలా నేను చెప్పాలని ఏం చెప్పట్లేదు. ఇక్కడ లివింగ్ ఎక్స్పెన్సివ్ ఏంటి, కాస్ట్ ఏంటి, సో what is what అనేసి మీకు ఒక ఐడియా వస్తుంది అనేసి నేను చెప్పాలి, మీకు కూడా తెలియాలి అనేసి జస్ట్ ఇన్ఫర్మేషన్ లాగా చెప్తున్నాను అంతే. ఇంకా ఫస్ట్ అయితే నేను బయట గుమ్మాల దగ్గర రెండు డబల్ ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసి గుమ్మం దగ్గర అయితే నేను దీపం అయితే పెట్టేసుకున్నాను. ఫస్ట్ ఈవినింగ్ టైంకి అయితే పెట్టేశాను. ఇంకా వీడియోలో వస్తువుల విషయానికి వచ్చేస్తే నాకైతే ఇంకా ఉసిరికాయలు అయితే ఫ్రీగా ఇచ్చేసాడు అతను. ఇంకా 3 బనానాస్ అయితే నాకు ఇండియా మనీలో 50 రూపీస్ పడ్డాయి, ఇక్కడ మనీలో అయితే 10,000. ఇంకా ఒత్తుల ప్యాకెట్ అయితే నేను ఒక ఎస్టిమేషన్గా ఒక్కొక్క ప్యాకెట్లో 50 ఉంటాయి అన్నట్టుగా ఒక 7 అయితే తీసుకున్నాను. ఆల్రెడీ ఇంట్లో కొన్ని ఉన్నాయి కాబట్టి 50 × 7 350 లాగా తీసేసుకున్నాను. రిమైనింగ్ ఇంట్లో యాడ్ చేసేయచ్చు అనేసి. ఇక్కడ మనీలో అయితే ఒక 15,000 ఒక ప్యాకెట్. సో మన మనీలో అయితే 75 చేంజ్ అలా పడింది. కాస్ట్ ఎక్కువ అంటారు తక్కువ అంటారు మీరే కామెంట్ అయితే చేయండి. ఇంకా ఒక చిన్న పసుపు ప్యాకెట్, ఇంకా 3 గీసు, గీ కూడా 5 రూపీస్ ప్యాకెట్ 25 అనమాట. ఇంకా లెమన్స్ కూడా 3 లెమన్స్ వచ్చేసి 25 రూపీస్. ఇంకా కోకోనట్ అయితే నాకు కొంచెం వర్తన అనిపించింది, 20,000. ఇండియాలో అయితే కిలో అరకిలో లెక్కన కొలతలతోటి కూడా అమ్ముతున్నారు కొన్ని స్టేట్లలో అయితే చూస్తున్నాము.
ఇంక ఇక్కడ కోకోనట్ ఏంటంటే 20,100 రూపీస్కి మన డబ్బుల్లోనే వచ్చింది. కానీ చాలా పెద్ద కాయ, బాగుంది. సో వర్త్ అనిపించింది నాకైతే అదొకటి. నా చిన్నప్పటి నుంచి నాకు ఐడియా వచ్చి నేను కొబ్బరికాయ ఒక 10 రూపీస్కి 12 రూపీస్కి అయితే కొన్నాం మా ఊర్లో. ఇప్పుడైతే 50,000 100లు, ఇంకా ఎంత వెయిట్ ఉంటే అంత వెయిట్ డబ్బులు కూడా పెరిగిపోతున్నాయి. మీ చిన్నప్పుడు మీరు ఎంతకి పర్చేస్ చేశారో కూడా కామెంట్ చేయండి. ఇంకా పూజ తెచ్చిన వస్తువులు పూజ దగ్గర అవన్నీ అయితే ఎలాగంటే అలాగే పెట్టేస్తున్నాను. అవన్నీ వన్ బై వన్ అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా నేను చేసే పూజ చేసే విధానం అయితే ఒకసారి కూడా చూడండి, నేను చెప్పే మాటలే కాకుండా. సో నాకు అంత పూజలు ఎక్కువ అనుభవం లేదు. నేను ఏమైనా రాంగ్ అలా ఏమైనా చేస్తే ఏమైనా చేంజెస్ అయితే చేసుకుంటాను. నాకైతే కామెంట్ రూపంలో అయితే మీరు సెండ్ చేయండి. చిన్నప్పటి నుంచి కూడా అదేంటే కానీ నాకు ఎవరైనా చెప్తే అది నేను చేయను, నాకు నచ్చితేనే చేస్తాను. నా మెంటాలిటీ ఇంకా అలాగనమాట. సో పూజ విషయంలో కూడా ఆఖరికి చిన్నప్పుడు ఏంటంటే మా పిన్ని ఎక్కువ పూజలు చేయమంటా చెప్తా, మేము క్లీన్ చేయమని చెప్పడం, పూజ చేయమని చెప్పడం, సండే ఫ్రైడే అలా చెప్తా ఉంటుంది అనమాట. నేనేంటంటే నేను ఏ పని చెప్పు ఏదైనా చేస్తా, కానీ పూజ మాత్రం నేను చేయమంటే చేయను. ఒకవేళ కడగమంటే మాత్రం లేదు నేను పూజ చేస్తానని చెప్తాను. ఒకవేళ పూజ చేయు అంటే మాత్రం నేను అవన్నీ క్లీన్ చేసి కడిగైతే ఇస్తాను, నేను పూజ చేయని చెప్తాను. ఎన్నిసార్లు తిట్టించుకుంటాను, ఎన్ని ఇంకా కొట్టడం కూడా తక్కువ, అట్లా తిట్టేది మా పిన్ని అయితే నన్ను, పూజ ఏం చేయనీకి ఏం రోగం అనేసి. ఇప్పుడైతే అట్లాంటి ఓల్డ్ మెమరీస్ అవన్నీ తలుచుకుంటే చాలా నవ్వు వస్తుంది నాకు, అసలు నేనే అలా బిహేవ్ చేసిందని కూడా. ఇప్పుడు కూడా అంతే, నేను ఏంటంటే నేను చెయ్యను, నాకు చేయాలనిపిస్తేనే చేస్తానన్నమాట. ఇంకా ఇప్పుడైతే పూజ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా నాకు 2 అవర్స్ ఖచ్చితంగా ఈజీగా పడుతుంది. సో ఏదో చేసామంటే చేసామంటే పూజకు సంబంధించి అవన్నీ సెట్ చేసుకొని పూజ కంప్లీట్ చేసేయడానికి నాకు ఖచ్చితంగా 2 అవర్స్ అయితే పడుతుంది. ఇంకా మొన్న యానివర్సరీ అప్పుడు కూడా ఇంకా మా ఆయన అవన్నీ పటాలు అవన్నీ ఆల్రెడీ ముందే క్లీన్ చేసేస్తున్నాడు. ఇంకా నేను ఈ రోజు అయితే క్లీన్ అయితే చేసుకోలేదు. ఇంకా నేను సామాన్లు అవన్నీ అయితే క్లీన్ చేసి ఇచ్చేసాను. ఇంకా వన్ బై వన్ అయితే అవన్నీ సెట్ చేసేసుకుంటాను. ఇంకా పూజ కోసం అయితే నేను ప్రసాదంగా అవన్నీ అయితే ఆల్రెడీ గ్యాస్ మీద అయితే అవి అయితే అయిపోతున్నాయి. ఇంకా మధ్య మధ్యలో వెళ్ళి అవి చూసుకొని కలబెట్టుకుంటూ వస్తేసరికి ఇంకా ఎలాగైనా టైం పడుతుంది కదా, ఎవరికైనా పడుతుంది ఈజీగానే. ఇంక ఇంట్లో అయితే ఆల్రెడీ గీ ఉన్నింది, అది ఆల్రెడీ యూజ్ చేసేదాం కదా అని చెప్పేసి ఇంకా నేను కొత్త ప్యాకెట్స్ అయితే జస్ట్ దానికి ఎంత యూజ్ అవుతుందో అవే తెచ్చుకున్నాను. సో అవైతే గీ ఇంకా అక్షంతలు పసుపు కుంకుమ అవన్నీ అయితే నేను ఆయిల్లోనే వేసేసి ఒత్తులు కూడా అవన్నీ అయితే నేను కౌంట్ చేసేసుకొని సెట్ అయితే చేసేసుకున్నాను. ఇంకా మా దగ్గర అయితే శివుని యొక్క ఐడల్స్ అయితే ఏమీ లేవు. ఇంకా నేనైతే అంటే ఉండడం వల్ల ఏంటి అంటే ఎవ్రీడే పూజలు చేసుకోవాలి, ఇంకా మంచిగా నియమ నిష్టములు ఇంకేవేవో ఉండాలి అంట కదా. సో అంత ఇదిగా మనం ఏమి ఉండం కదా అనేసి నేనైతే ఎప్పుడు ఇంకా కొనడానికి ప్రిఫర్ చేయలేదు. ఇంకా ఫోటో ఫ్రేమ్ అయితే ఒకటి ఉంది. సో అది కూడా ఏంటంటే మొన్న రీసెంట్గా ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఇంకా మా వదిన అయితే అది పర్చేస్ చేసి ఇచ్చింది ఒక టెంపుల్కి వెళ్తే మేము. ఇంకా అలాగా స్వామి ఉన్నాడు కదా అనుకుని నేనైతే ఇంకా లైట్ తీసుకున్నా. సరే ఎందుకో నాకైతే అంటే ఇలా చేయాలని అనిపించింది. సో ఒక చిన్న ఇలా సెట్టింగ్ లాగైతే ఒక చిన్న టీ కప్తోని ఒక చిన్న ఏమంటారు శివుని యొక్క కటౌట్ లాగా ఒక చిన్న బొమ్మ లాగా అయితే నేనైతే చేసుకున్నాను. సో దాని కింద కూడా తమలపాకు అవన్నీ పెట్టేసి కింద అందులో పసుపు కుంకుమతోని దేవుడికి అంటే ఇంకా దేవుడనే చెప్పాలి కదా, గ్లాస్ అని అనొద్దు కదా. సో నేనైతే ఇంకా అలాగా ఒక చిన్న ఫ్రేమ్ లాగా అయితే అవి చేసుకున్నాను. ఇప్పటికీ మనం కొన్ని సందర్భాలలో రాళ్ళలో దేవుని కూడా పోల్చుకొని చూసుకొని పూజించుకుంటుంటాం కదా. సో నాకైతే ఇలా చేయాలనిపించింది, ఇలా తప్పేం లేదని నేనైతే ఫీల్ అవుతున్నాను. మీరు మీ అభిప్రాయాన్ని ఏమంటారో కామెంట్ చేయండి, ఇలా చేయొచ్చో లేదో. నాకైతే నా దగ్గర ఉన్న వస్తువులతోటి ఇలాగా అందంగా మనసు ముచ్చటగా అనిపించింది చూడడానికి. ఇంకా దేవుడి యొక్క నుదుటి మీద కూడా 5 రకాల ఫ్లవర్స్ తోటి అయితే నేను డెకరేషన్ అయితే చేసుకున్నాను. చాలా బాగుంది, నాకైతే చాలా అందంగా ఆనందంగా కూడా అనిపించింది చాలా. ఇంకా నా దగ్గర ఉన్న ఫొటోస్ ఫ్రేమ్స్ కూడా అన్నిటికైతే ఫ్లవర్స్ అయితే నీట్గా డెకరేషన్ అయితే చేసేసుకున్నాను.
ఇంకా ఒత్తులు కూడా ఒక ప్యాకెట్లో కౌంట్ చేసి ఇంకా రిమైనింగ్ కూడా ఇంకా యాజ్ వెల్ క్యాలిక్యులేట్ అయితే చేసేసుకొని ఒత్తులు కూడా నీట్గా అయితే నేను ప్యాకింగ్ అయితే చేసేసుకొని దీపంకి ఏర్పాటు అయితే చేసేసుకున్నాను. ఇంకా నేను వస్తువులు తెచ్చడానికి కూడా నేను ఒక్కదాన్నే వెళ్ళాను, అంటే వెళ్ళగలనులేండి ఇంకా అక్కడ. సో సరౌండింగే కాబట్టి ఇంకా తను వస్తాడేమో ఒకసారి కాల్ అయితే చేశాను. తనకి ఇంకా నాకైతే కుదరదు, నువ్వే చేసేసాయి ఇంకేం కాదని తనైతే చెప్పాడు. ఇంకా నేనే స్టార్ట్ అయితే చేసేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను కూడా. ఇంకా నేనేంటంటే కార్తీక మాసం ఇంకా మనకి దివాళీలో ఎప్పుడైతే మనము టపాసులు అవన్నీ ఎలాగ వెలిగిస్తాం దీపాలతో, ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ అయిపోద్ది కదా దివాళీ. ఇంకా కార్తీక మాసం ఏంటంటే నెక్స్ట్ డే. ఇంకా నేను ఇంకా ఎప్పుడు కూడా నేనైతే వెలిగించలేదు దీపాలు అలాగే ఏమి. సో ఇవాళ కార్తీక మాసం ఇంకా పౌర్ణమి కాబట్టి సో ఖచ్చితంగా వెలిగించాలి అన్న ఒక ఇదితోనే నేనైతే ఇంకా వెలిగించేసాను. ఇంకా విష్ణుమూర్తికి శివుడికి కార్తీక మాసం అనేది చాలా ఎంతో ఇష్టమైన రోజులు అనేసి మనం అందరం నమ్ముతాం కదా. సో ఇంకా అలాగే అందరూ చాలామంది వ్రతాలు పూజలు కూడా ఎక్కువ బాగా చేస్తుంటారు. సో మేము ఇంకంత ప్రాధాన్యతగా ఏం చేసుకోము, నార్మల్గా ఎవ్రీ మండే పూజ అలాగా I mean దీపం పెట్టుకుంటాం ఎర్లీ మార్నింగ్ ఇంకంతే. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్లు ఏమైనా షేర్ చేయండి. ఇంకా అందరు ఖచ్చితంగా అయితే శివాలయాలకి అయితే వెళ్తుంటారు. ఆ రోజు ఇంకా ఏకాదశి రోజు కాబట్టి రుద్రాభిషేకాలు ఇంకా అభిషేకాలు అవన్నీ చేయడం వల్ల మన పూర్వజన్మ సుకృతం అనేది స్మరిస్తుంది. ఇంకా గంగా స్నానాలు అందరూ చేస్తారు, పసుపు కుంకుమలతోటి అర్చనలు అభిషేకాలు అవన్నీ చేస్తారు కదా. ఇంకా మన మనుషులు చేసిన పాపాలన్నీ పోతాయనేసి ఇంకా ఖచ్చితంగా గంగా స్నానాలు అయితే చాలామంది ప్రిఫర్ చేస్తారు. అందరూ అభిషేకాలు పుణ్యాలు మన మానవ జాతి చేయాల్సిన దరిద్రాలు పాపాలు అన్నీ చేసేసి పూజలు చేస్తే అయిపోతాయని తెగ పూజలు కడితే ఇదైపోతాము. కానీ అవి ఎక్కడికి పోతాయి చెప్పండి, తరతరాలు కలిసి వచ్చి నాశనం అయిపోతుంటాం మనము. మనం చేసిన పనులకి మన కోసం ఎదురు చూస్తూనే ఉంటుంది మన కర్మ అనేసి. ఖచ్చితంగా అది జరగాల్సిందే ఎవరికైనా. మనం ఒకరి నాశనం కోరుకొని ఒకరిని ఇది చేయాలి పాడు చేయాలి అని మనం చూస్తే అది మనకే రివర్స్ అయితే కొడుతుంది ఖచ్చితంగా. సర్లే నేను టాపిక్ ఎటు వెళ్ళిపోతుంది, పాప పుణ్యాల గురించి మనకి ఎందుకు, దేవుడు అన్ని అందరిని కరెక్ట్ చేసేసుకుంటాడు. మన పని మనం చేసుకొని మనల్ని ఒకరికి ఇబ్బంది కలిగించకుండా మన వల్ల ఒకరు సంతోషంగా ఉండాలి బాగుపడాలనే వరకే నేనైతే కోరుకుంటాను. సో అట్లా ఇంకా వేరే కేటగిరీ వాళ్ళ గురించి మనకి వదిలేసేయండి ఇంకా. సో ఇంకేంటంటే నేను ఈ పూజలో ఒక తప్పు అయితే చేశాను, అంటే నాకు అనిపించింది ఏంటంటే ఇప్పుడు పూజ ఒత్తులు అనేది మనం ముందుగానే నానబెట్టుకొని చేయాలి. నేనైతే ఇంకా అప్పటికప్పుడు అలా అనుకోకుండా చేసేసాను. నాకు అసలు ఏంటంటే నేను మర్చిపోయాను అసలు ఇలా చేయాలంటే ముందు మనము ఒత్తులు అవన్నీ ఒక్కసారి అలా అవి నానితేనే కదా మనకి దీపం అనేది నీట్గా వెలగడానికి. సో ఇంకా అలాగైతే పూజ అయితే అయిపోయింది. సో ఇంకా చిన్న వినాయకుడు అనేది మనం పూజ స్టార్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా పెట్టాలి అంటారు. నాకైతే బిఫోర్ మ్యారేజ్ ముందు తెలియదు, ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత తెలుసుకున్నాను ఇలా పెట్టాలి అనేసి. ఇంకా నేను తీసుకొచ్చుకుని కూడా నాకు మూడే నీడుండే తమలపాకులు అవే తీసుకొచ్చాను. సో వాటితో ఇంకా ఎలాగలా అడ్జస్ట్ చేసేసి పెట్టేశాను. ఇంకా బుజ్జి వినాయకునికి ఒక లైక్ వేసేసుకోండి. ఇంకా నేనైతే దేవుడి దగ్గర సీతాఫలం కూడా వాష్ చేసి అయితే పెట్టేశాను. ఇంకా అలాగే ఇంకా పసుపు ముద్దను కూడా దేవుడి దగ్గర అయితే పెట్టేశాను నీట్గా. ఇంకా ప్రసాదం కోసం ఇంకా ఏంటంటే ఒక 5 రకాలు లేదా 7 రకాలు పెట్టాలి అనేది నేను నమ్ముతాను, నాకు ఇష్టం అనమాట అలా పెట్టుకోవడము. ఇంకా ఇంటి దగ్గర నుంచి ఓపెన్ చేయనిది ఖర్జూరం ప్యాకెట్ ఒకటి ఉండే, సో ఇంకా అది కూడా అయితే నేను పెట్టేశాను దేవుడి దగ్గర ఓపెన్ చేసేసి. ఇంకా నేను ఇంట్లో తయారు చేసిన ప్రసాదాలు కూడా అన్ని దేవుడి దగ్గర అయితే పెట్టేసుకున్నాను. సో ఫస్ట్ అయితే దేవుడికి అభిషేకం లాగా పాలతోని, ఇంకా నెక్స్ట్ పసుపు వాటర్తోని, నెక్స్ట్ ఇంకా తేనెతోని, తర్వాత నెయ్యితోని, ఇంకా ఫైనల్గా అయితే వాటర్తో అయితే చేసేసాను. ఒక ఒక మంత్రం లాగా ఉంటుంది కదా, జస్ట్ నేనైతే ఊరికే నమ శివాయ అనుకుంటూనే మనసులో అభిషేకం లాగైతే చేశాను. అంటే పూర్తిగా అయితే తడవలేదు. సో నేను ఇంకా హార్ట్ఫుల్గా అలా చేయాలనిపించి చేశాను ఇంకంతే. అలా చేయొచ్చో లేదో అయితే కామెంట్ చేయండి మీరు. సో నా దగ్గర ఉన్న 5 ఇంగ్రీడియంట్స్ తోటి కొంతమంది ఏంటంటే పంచామృతాలతో చేస్తారు, ఇంకొంతమంది గోమూత్రంతో చేస్తారు. సో నాకు ఇవి అవైలబిలిటీ ఉంది, సో నేనైతే వీటితో అయితే చేశాను. ఇంటి దగ్గర ఉన్న మనకు అవన్నీ న్యాచురల్గా దొరికేస్తాయి. నీట్గా మనం ఎన్ని విధాలుగా చేసుకోవాలంటే అన్ని విధాలుగా చేసుకోవచ్చు. నీట్గా బొమ్మను కూడా క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ అంటే ఏం అవన్నీ కుదరదు, దొరకదు కూడా, ఎక్స్పెన్సివ్ కూడా ఎక్కువ ఉంటవి. ఇంకా శివుడికి పూజకి ఇష్టం అయినవి శివుడి యొక్క రుద్రాక్ష మాలలు, గవ్వలు కూడా నా దగ్గర ఎప్పటి నుంచి అవైలబిలిటీ ఉండే. ఇంకా వాటితోటి నేనైతే పూజను కూడా శివుని యొక్క విగ్రహం చుట్టూ I mean నమూనా లాగా రౌండ్ అయితే వేసేసి పెట్టేశాను అక్కడ. బయటికి మనం ఎక్కడికి వెళ్ళినా శివుని యొక్క వస్తువులు ఏమైనా కొనాలి, శివునికి ఇష్టమైన ఏమైనా కొనాలంటే ఖచ్చితంగా మనము రుద్రాక్ష అయితే పర్చేస్ చేస్తాము. రుద్రాక్ష అండ్ శంకులు, ఇంకా వాటన్నిటితో అయితే నేను పూజ అయితే నీట్గా కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. ఇంకా మా ఆయన విషయానికి వస్తే మా ఆయన అయితే ఇంకా వర్క్ ఉండేసి తనైతే నాకు రావడం కుదరదని చెప్పాడు. సో నేనే పూజను అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. మీకు షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేసి చెప్పాను కూడా అందులో. ఇంకా ఫైనల్గా అయితే దీపం అయితే వెలిగించేసాను. దీపంకి ఏంటంటే మనము ఏమంటారు కంపర్ అయితే కంపర్ పెట్టేసి నేను ఇంకా వెలిగించేసాను. కంపర్ పెట్టడం వల్ల ఏంటంటే త్వరగా వెలుగు అనేది అందుకుంటుంది కాబట్టి అందరూ డెఫినెట్లీగా అయితే దీన్ని అయితే యూజ్ చేస్తారు. ఇంకా పూజ చేసేటప్పుడు మనకు మంత్రాలు అంతకేం రావు, ఓ 3-4 తప్ప. సో రెగ్యులర్గా, సో అందుకే నేను ఎప్పుడు పూజ చేసినా ఖచ్చితంగా దేవుడి సాంగ్స్ పెట్టుకొని పూజ అయితే చేస్తాను, కంప్లీట్ చేస్తాను. మీరు నాలాగా ఎంతమంది చేస్తారో ఖచ్చితంగా నా కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి. సో నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను, అంటే నాకే కాదు మీకు కూడా రావనేసి. ఇంకా పూజ విషయానికి వస్తే కొంతమంది అయితే కడ్డీలతోని దీపం అయితే వెలిగిస్తారు. నేనేంటంటే ఈ టైం మాత్రం ఫస్ట్ టైము, అంటే ఇప్పుడు మాత్రమే. సో ఫస్ట్ దీపం దేవుడి దగ్గర శివునికి దీపం అయితే పెట్టి తర్వాత నేను వాటితోని కడ్డీలు అయితే వెలిగించి నేను ఇంకా ఆఫ్టర్ ఫైనల్ అయితే ఇంకా మిగిలిన దేవుళ్ళ దగ్గర మాత్రం నెక్స్ట్ అయితే దీపం అయితే వెలిగించేసాను. స్పెషల్గా మనం ఏ రోజు ఏ దేవుడికైతే పూజ చేస్తామో నేను ఆ రోజు ఆ దేవుడికి కొంచెం స్పెషల్గానే డెకరేట్ అయితే చేసుకుంటాను. సో నేను రెండు చోట్ల దీపం అయితే పెట్టుకున్నాను. ఆ దేవుడికి అక్కడ వేరుగా, ఇక్కడ వేరుగా, ప్రసాదాలు కూడా వేరు వేరుగా పెట్టలేదండి, ఒకటే ప్రసాదం వేరు వేరు ప్లేస్లలో పెట్టాను అంతే. ఇంకా ఫైనల్గా అయితే దీపారాధనకి సంబంధించి అది కూడా అయిపోయింది. ఇంకా ఫైనల్ ఏంటి, కొబ్బరికాయ కొట్టాకే కదండి మనము కర్పూరం వెలిగిస్తాము. సో నేను కూడా అంతే. ఇంకా పూజకి ఆయిల్ కూడా ఏంటంటే ఒత్తులు నీట్గా తడవలేదని చెప్పాను కదా నేను ముందే. సో నేను అందుకు ఇంకా నా దగ్గర ఉన్నవి నేను నార్మల్గా అయితే పూజకి ఎప్పుడు కొబ్బరి నూనె యూస్ చేస్తున్నాను ఇక్కడికి వచ్చాక. నార్మల్గా ఇంకా ఈ పూజ కోసం అయితే పూజ ఆయిల్ ఇంకా గీ కూడా మూడు అయితే మిక్స్ చేసేసి వాటిని పూర్తిగా అయితే నేను నింపేసి తడిపేసాను. ఇంకా దీపం అయితే ఇంకా ఒత్తులు అవన్నీ నీట్గా అంటుకోవడం వల్ల నీట్గా దీపం అయితే వెలుగుతుంది.
ఇంకా ఫైనల్గా అయితే కొబ్బరికాయ అయితే మనం కొడతాం కదా. సో నేను కూడా ఏంటి దీపం అవన్నీ అయిపోయాకే కొబ్బరికాయ అయితే కొట్టాను. ఇంకా మా కొబ్బరికాయ కొట్టడానికి ఇక్కడ ఏం లేవు, బండలు ఇంకా వేరే ఏమీ లేవు, వేరే ఐటమ్స్ ఏమి. నేను ఇంకా ఇక్కడ పూజ చేసేటప్పుడు కొబ్బరికాయ కొట్టాలి అంటే మేము ఇంకా మా దగ్గర స్ట్రాంగ్గా ఉండే ఐటమ్ అంటే ఇంకా దోశ పెనం కాబట్టి ఇంకా దోశ పెనం నీట్గా అయితే వాష్ చేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టుకుంటాం ఎప్పుడు కొట్టాలి అన్నా. కొబ్బరికాయ చూడండి సైజ్ ఎంత పెద్దగా మంచిగా ఉందో. ఇక్కడ ఎక్కువ కొబ్బరికాయలకి ఫార్మింగ్ ఎక్కువ బాగుంటుంది, సో అందుకే మంచిగా దొరుకుతాయి ఇక్కడ. ఇంకా కొబ్బరికాయ కొట్టాక కొబ్బరికాయ చిప్పలకి కొంతమంది కుంకుమ పెట్టమంటారు, కొంతమంది పెట్టొద్దు అంటారు. మీరేమంటారో కామెంట్ చేయండి. నాకేమైనా తెలియని ఉంటే మీ దగ్గర నుంచి నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను. మీరు కామెంట్ రూపంలో నాకైతే షేర్ చేస్తే. ఇంకా ఫైనల్గా ఏంటంటే మనం ఎస్ are no find out చేసుకొని ఎవరు చెప్పేది ఏంటనేసి మనము వాటినైతే అప్లై చేసుకోవాలి. వీడియో ఫుల్గా చూసేవాళ్ళు ఎవరైనా చూస్తుంటే మాత్రము ఏంటంటే హస్బెండ్కి పక్కన వైఫ్ లెఫ్ట్ సైడ్లో ఉండాలని మన సైడ్ చెప్తారు కదా. ఇక్కడ పూజారులు ఇక్కడ మన ఇండియన్స్ వాళ్ళు అయితే హస్బెండ్కి రైట్ సైడ్లో ఉండమని చెప్తున్నారు. దీనికి మీరేమంటారో ఖచ్చితంగా నాకైతే కామెంట్ అయితే షేర్ చేయండి. ఇంకా పూజ అంతా అయిపోయాక ఫైనల్లోనే కదా హారతి ఇస్తాము. సో మీరు కూడా అంతేనా? నేను కూడా అంతేనండి. పూజ అంతా అయిపోయాకే ఫైనల్ అయితే హారతి ఇస్తాను. మీరు కూడా తీసేసుకోండి హారతి. మీరు బాగుండాలి, నేను బాగుండాలి, అందరం బాగుండాలి, ఎవరికి ఏం కాకుండా అందరం హ్యాపీగా ఉండాలి. ఉన్నది ఒకటే జీవితం, బతకాలి, సంతోషంగా ఉండాలి. ఇష్టమైన చోటకి ఇష్టమైన వాళ్ళ దగ్గరికి ఎంత దూరమైనా ఎంతైనా చేస్తాను. ఇష్టం లేదు అన్నప్పుడు పక్కనున్న మనం దేకను కూడా దేకకూడదు, కాలు కూడా పెట్టకూడదు, అలా ఉండాలన్నమాట. సో నేను అలా ఉంటాను. సో హ్యాపీగా ఉండాలి, నచ్చిన వాళ్ళతోటి నచ్చిన రోజులు హ్యాపీగా అంతే. నేను చెప్పొచ్చేది ఏంటంటే మన వల్ల ఇంకొకరికి ఇబ్బంది కలగకుండా, అంటే మనం ఏం చేసినా ఇబ్బంది అంటే దానికి ఇంకా మనం ఏం చేయలేము. సో మన వల్ల ఒకరికి ఇబ్బంది కలగకుండా మనం హ్యాపీగా ఉండాలి, మన చుట్టూ ఉండే వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి అని కోరుకోవాలి. నా మెంటాలిటీ నాకు చిన్నప్పటి నుంచి ఏంటంటే నాకు ఇష్టమైన వాళ్ళు వాళ్ళు హ్యాపీగా ఉంటే నాకు కూడా చాలా హ్యాపీ అనమాట. సో వాళ్ళ హ్యాపీనెస్ కోసం నేను ఏమైనా చేస్తాను, ఎంత దూరమైనా ఎంతైనా ఖర్చు చేస్తాను కూడా. సో అలాంటి వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారు, వాళ్ళ కోసం ఏమైనా చేయాలనిపిస్తుంది. సో వాళ్ళ కళ్ళలో నీళ్ళు వస్తాయో ఏమో లేదో తెలియదు, కానీ నా కళ్ళలో అయితే వాళ్ళకి కష్టం బాధ అంటే నా కళ్ళలో నీళ్ళు అయితే వచ్చేస్తాయి, వాళ్ళ కోసం అంత చేయాలనిపిస్తుంది. అలాంటి వాళ్ళు నా జాబితాలో ఒక 10 మంది దాకా ఉన్నట్టున్నారు ఖచ్చితంగా. ఇంకా వీడియో అయితే మీకైతే నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో నేను సింగిల్గా ఒక స్టిక్ ఉండే, సో దాంతో అయితే తీసాను అనమాట.
ఇంటి పెద్ద అబ్బాయి భర్త పూజారట.
So up and downs bendings అయితే అవుతుండే. సో అలాగైతే అయిపోయింది వీడియో. క్రాస్ కూడా సరిగ్గా తెలియదు, నేను ఎప్పుడు వీడియో అలాగే తీస్తాను అదేంటో. ఓకే లివ్ it, అదైతే okay no problem. So video కోసం అంత నేను టైం ఎక్స్పెండ్ చేయాలనుకోవట్లేదు. ఇంకా పూజ అయితే అయిపోయాక బయటకైతే 2 మినిట్స్ అయితే వెళ్ళిపోయేసి, దేవుడు తింటాడు అంటారు కదా మనం బయటికి వెళ్ళి లోపలికి వచ్చే డోరేసే లోపు. సో ఇంకా మా దేవుడు కూడా అయితే తినేసాడు. నేను ఇంకా బయటికి వెళ్ళి వచ్చి ప్రసాదం అయితే అవన్నీ టేస్ట్ చేసేసాను. ఇంకా మా ఆయన కూడా ఇంటికి వచ్చేసాక ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గర పూజ కంప్లీట్ చేసేసుకున్నాడు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.
నమ శివాయ. ఓం నమ శివాయ.